हमारी करें ओनली हंड्रेड परसेंट पोलिंग रहेगी।
अस्सलाम वालेकुम। ज़रा आप लोग सब खामोशी से रहिए। अरे दरूद ऐसे सिर्फ आप लोगों के लिए यहाँ आदोनी के वास्ते बहुत रिक्वेस्ट करें तो आया पार्टी के स्टेट सदर ज़रा खामोशी इख्तियार करिए। सुनिए पहली बात, क्यों मालूम है सबको भी, जितने लोगों को मालूम है फोर परसेंट के बारे में ज़रा हाथ उठाइए आप लोग, ज़रा हाथ उठाइए। लेडीज कितने जनों को मालूम है? देखिए तकरीबन आठ दस आदमियों को मालूम नहीं है फोर परसेंट क्या है बोले तो मुसलमानों के लिए, क्योंकि ये फोर परसेंट मरहूम डॉक्टर राजशेखर रेड्डी साहब ने हम मुसलमानों को इसलिए दिए कि हमारे बच्चे पढ़े, जो पढ़ को है सो वाले हमको जॉब्स नहीं रहते थे हम, जैसे कि डॉक्टर्स हो, इंजीनियर्स हो, पुलिस में और अच्छे ऑफिसर हम उनको बैठ इसकी पूरी वजह को पहले, क्योंकि ये बहुत ऊंची कौम है, ऐसा बोल बोल के हमको गवर्नमेंट में जॉब्स नहीं आते थे ज़्यादा। तो फोर परसेंट रिजर्वेशन के अंदर हमारे जितने भी मुसलमान के जो भाई को बच्चे हैं और जवान लड़के हैं, तो सबको गवर्नमेंट जॉब्स आ रहे हैं। ये फोर परसेंट होता है। ये फोर परसेंट अभी जो बैठी है हुकूमत, अभी बैठ वो बचाने के लिए बहुत कोशिश कूटमी बोल के बनकर है, एक बीजेपी और तेलुगु देशम पार्टी और जनसेना, ये तीन कर रहे हैं। तो इस वजह से क्या है, आप लोगों का वोट जरूर बहुत इस वक्त बहुत बहुत इम्पोर्टेंट है, बेकार हो जाएगा। तो इस वजह से आप लोग दो।
ముందుగా ఇంకో నాలుగు రెండు వేల ఇరవై నాలుగు జనరల్ జరగబోతున్నాయనేవి ప్రతి ఒక్కరికి తెలిసిందే. గడిచిన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఇంటి దగ్గరికి అందించడం జరిగిందనేది కూడా మనందరికీ తెలిసిందే. చెప్పుకోదగ్గ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అమ్మఒడి కానీ, చేయూత కానీ, అదేవిధంగా చేదోడు కానీ, పోతే బడుగు బలహీన వర్గాలకి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతగా చేయూతనిస్తూ ముందుకు తీసుకొస్తారని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. కూడా ప్రభుత్వ పాఠశాలలు బాగుపడడం కానీ, ఏరియా హాస్పిటల్ బాగుపడడం కానీ, అంతేకాకుండా మెడికల్ కాలేజ్ రావడం కానీ, ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రెండు వేల పంతొమ్మిది నుంచి జరగడం కూడా అందరికి తెలిసిన విషయమని తెలియజేస్తా ఉన్నాను. అక్క అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఎందుకంటే రానున్న ఎలక్షన్లు చాలా కీలకం. ఎందుకంటే అపోజిషన్ పార్టీ వాళ్ళు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తాము అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి మైనార్టీస్కి నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే అంటున్నాడు. అలాంటి సమయంలో మనమందరం కూడా ఎవరైతే మనకందరికీ న్యాయం చేస్తారో అలాంటి వ్యక్తిని ఎన్నుకోవాలనేది కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మన పిల్లలు ఈరోజు సంతోషంగా బళ్ళకు పోతున్నారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి కారణం.
ఓపెన్ కెమెరాలో ఓపెన్ కెమెరాలో క్లారిటీ వస్తుంది.
అంతేకాకుండా ముసలి వాళ్ళకి పెన్షన్ ఇంటి దగ్గరికి తీసుకొస్తున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం. అంతేకాకుండా ఏవైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నాడో ఎక్కడ కూడా మధ్యవర్తి లేకుండా అవన్నింటినీ కూడా నేరుగా మీ అకౌంట్లోకి వచ్చేటట్టుగా ఒక వాలంటీర్ సిస్టమ్ పెట్టడం కానీ సచివాలయం వ్యవస్థ కానీ తీసుకురావడం వల్ల మన నాలుగేళ్ళు ఎక్కడ ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా అన్ని మన ఇంటి వద్దకే వచ్చి ప్రతి ఒక్కటి అందించే విధంగా ముందుకు పోతున్నది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఆధునిక రాజకీయాలు మాట్లాడుకుంటే ఎక్కడ ఉంటాడో తెలియదు, ఏం చేస్తాడో తెలియదు. అలాంటి వ్యక్తి ఆదోనిలో వచ్చి బీజేపీ తరఫున పోటీ చేస్తా ఉన్నాడు. దానికి వత్తాసుగా టీడీపీ నాయకులు, జనసేన నాయకులు కూడా దానికి దానికి వత్తాసు పలుకుతా ఉన్నారు. ఇంతకంటే దౌర్భాగ్యం ఏమైనా ఉందనేది నాకైతే తెలియదు. ఎందుకంటే ఆయనకి ఏ సంతలో ఏముందో, ఏ వార్డులో ఏ కష్టం ఉందో, ఏ గ్రామంలో ఏదుందో కూడా ఇప్పుడున్న ఈ పార్థసారథి గారికి, మెంటల్ డాక్టర్కి తెలియదు అనేది కూడా అందరికీ తెలియదు, తెలుసుకోవాలని కూడా తెలియజేస్తాను. ఎందుకంటే మన కష్టాల కోసం పోరాడింది సాయి ప్రసాద్ రెడ్డి గారు, మనం ఏదైనా సమస్య వస్తే నిలబడింది సాయి ప్రసాద్ రెడ్డి గారు. ఇలాంటి వ్యక్తిని తిరిగి మనం గెలిపించుకుంటే మనకు ఎంతో బాగుంటుంది. ఎందుకంటే ఎస్కేడి కాలనీ ఫస్ట్ రోడ్ లో ఉంటుంది అనేది కూడా మన అందరికీ తెలుసు. అదే ఒకవేళ బీజేపీ క్యాండిడేట్ ఎక్కడుంటావా అంటే మదనపల్లిలో ఉంటాడో, లేకపోతే కర్నూలులో ఉంటాడో, ఢిల్లీలో ఉంటాడో, విజయవాడలో ఉంటాడో ఎవరికి తెలియని పరిస్థితి ఉందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అక్క, మీరు వేసే ఓటు రేపటి భవిష్యత్తు కోసం అనేది ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలి. ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తులు మారుతా ఉన్నాయి, పేదవాళ్ళ భవిష్యత్తులు మారుతా ఉన్నాయి. ఏ కోసం పాటుపడుతుంది జగన్మోహన్. ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి, రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యే, ఒకటి ఎంపీ, రెండు కూడా ఒకటి సాయి ప్రసాద్ రెడ్డి గారికి, ఒకటి బివై రామయ్య గారికి ఓటు వేసి గెలిపించాలనేదిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
लिखनी चाहिए जो मुर्रिख ने वफा की किताब, बस अब्बास लिखा और कलम तोड़ दिया, बस अब्बास लिखा और कलम तोड़ दिया। अब्बास।
अब्बास तेरे दर सा दुनिया में दर कहाँ।
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna M B B S M D D N B cardiology consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు M B B S M D D M cardiology consultant intervention.